ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, బయటికి చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ ఉంటారు కొద్దిమంది. సహజంగా సమస్యలు అనేటువంటివి సర్వసాధారణం, వస్తూనే ఉంటాయి. అది ఎవరో ఒకళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటారు, బంధువులతో చర్చించుకుంటూ ఉంటారు, దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో ఆలోచిస్తూ ఉంటారు. అలాగే శత్రువులు అధికమవుతూ ఉన్నా సరే మరి బాధపడుతూ ఉంటారు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా సజావుగా సాగట్లేదు అని చెప్పేసి బాధపడుతుంటారు. కొద్దిమంది అసలు బయటికి చెప్పుకోలేని సమస్యలతో సఫర్ అవుతారు, ఎవరితో షేర్ చేయటానికి ఉండదు. అలాంటి వాళ్ళు సింపుల్ పరిహారం నాన్న, ఏ మాసమైనా సరే, ఇది ఏ మాసమే చేయాలి అని ఏమీ లేదు, ఏ మాసమైనా సరే ఆదివారం రాత్రి ఎండు ఖర్జూరాలను ఉంటాయి, ఎండు ఖర్జూరాలు నానబెట్టి సోమవారము ఉదయము దాన్ని ఇట్లా గట్టిగా పిసికి లోపల గింజ కూడా తీసేసి, అది గట్టిగా పిసికేసి అది మొత్తం కూడా తీసి ఓన్లీ లిక్విడ్ వాటర్ వరకు ఉంచండి నాన్న, అంటే ఖర్జూరం వాటర్ వరకు ఉంచండి. ఉంచి ఆ వాటర్ తోటి ఆ ఖర్జూరం నానబెట్టినటువంటి ఆ నీళ్లతోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది సోమవారం ఉదయం చేయండి. ఆ విధంగా చేస్తుంటారు అని అంటే ఎంత కఠినమైన సమస్యలైనా లేదా అసలు మా వల్ల కావట్లేదు అని బాధపడుతున్నటువంటి వారైనా చాలా సునాయాసంగా ఈజీగా సమస్యల నుంచి బయటకు వస్తారు నాన్న. ఇంకా ఇంకా అధికంగా సమస్యలున్నాయి, మా వల్ల కావట్లే, అతి శీఘ్రంగా పరిష్కారం కావాలి అని అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి అమ్మా. తప్పనిసరిగా ప్రతి సమస్యకి పరిష్కారము అనేది ఉంటుంది, పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు. అది ఎంతటి కఠినమైన సమస్యకైనా చక్కని పరిష్కారము అనేది నేను తెలియజేయటం జరుగుతుంది. అది మీరు ఆచరించండి, అతి త్వరగా చక్కని పరిష్కారం అనేది పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.